అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. అటువంటి అమ్మ రాక్షస సంహారం కోసం అనేక రూపాలు ధరించి ధర్మ సంస్థాపన చేసినారు. అందులో భ్రమరాంబ రూపం అంటే తుమ్మెద రూపం ఒకటి. శ్రీశైలంలో ఉండే భ్రమరాంబ అమ్మవారి దేవాలయం వెనుకల నుంచి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు వెళ్ళి చెవిని బాగా నొక్కిపెట్టి ఉంచి మీరు చాలా జాగ్రత్తగా కళ్ళు మూసుకొని వింటే ఒక తుమ్మెద చేసిన ఝూంకారం వినపడుతుంది. దానిని భ్రామరీనాదము అంటారు. అమ్మవారిని ఇప్పటికీ అక్కడ తుమ్మెద రూపంలో ఉన్న రెక్కలతో అలంకారం చేస్తారు. ఆ తల్లి ముందు శంకరాచార్య స్వామివారు శ్రీచక్రములను వేశారు. అక్కడికి వెళ్ళి అమ్మవారి శ్రీచక్రం ముందు కూర్చొని ఏ తల్లి అయినా కుంకుమార్చన చేస్తే ఆమె పూర్ణంగా మూడు తరములు చూసి హాయిగా పది మంది చేత పండు ముత్తైదువ అని అనిపించుకొని వార్ధక్యంలో హాయిగా ఆవిడ భర్తగారి తొడ మీద తల పెట్టుకొని ప్రాణం విడిచిపెట్టగలిగిన అదృష్టం కలుగుతుంది. శ్రీశైల లింగమునకు పట్టుతేనెతో అభిషేకం చేస్తే ఉత్తర జన్మలో గంధర్వగానం వస్తుంది. bramarambika అమ్మవారి దగ్గర కూర్చుని కుంకుమ అర్చన చేసుకోవాలి. నాలుగు మారేడు దళములు పట్టుకెళ్ళి ఆ శివలింగమును తడిమి తడిమి అభిషేకం చేసుకోవాలి. తల తాటించి నమస్కరించుకోవాలి. పూర్వం అరుణాసురుడనే రాక్షసుడు బయలుదేరాడు. వాడు బ్రహ్మ ఇచ్చిన వరము వల్ల మిక్కిలి గర్వమును పొంది లోకములన్నిటినీ క్షోభింపచేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అమ్మవారు భ్రామరీ రూపమును పొందింది. భయంకరమైన యుద్ధం చేసిన తరువాత భ్రామరీ రూపంతో వెళ్ళి ఆ అసురుణ్ణి సంహారం చేసింది. ఇప్పటికీ శాస్త్రంలో శ్రీశైల మల్లికార్జునుడు మల్లెపువ్వు అయితే అమ్మవారు సారగ్రాహి అని చెప్తారు. తుమ్మెద ఎప్పుడూ పువ్వు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆయన మల్లికార్జునుడు, ఆవిడ భ్రమరాంబికాదేవి. ఎక్కడ శివుడు ఉన్నాడో అక్కడ ఆవిడ భ్రమర రూపంతో తిరుగుతూ ఉంటుంది. అక్కడ శివుడు ఉన్నాడు, పైన శక్తి రూపంతో ఆవిడ ఉన్నది. అందుకే ఇప్పటికీ ఆ నాదం వినపడుతూ ఉంటుంది. ఈ నాదమును All India Radio Hyderabad, Kurnool, Vijayawada స్టేషన్లు రికార్డు చేశాయి. శ్రీశైలం వెళ్ళి అమ్మవారిని చూసినట్లయితే అమ్మవారి కనుగుడ్లు స్పష్టంగా కనబడతాయి. ఆమె ముందుగల శ్రీచక్రం ముందు కూర్చుని కుంకుమార్చన చేసుకొని ఆ విద్యానామంతిస్తిమిర మిహిరద్వీప నగరి అని సౌందర్యలహరిలోని నాలుగు శ్లోకములు చెప్పుకొని వస్తే జన్మధన్యం అయిపోతుంది. శ్రీశైలంలో ప్రవహించే కృష్ణానదిని కృష్ణానది అని పిలవరు. కృష్ణానది శ్రీశైల పర్వత శిఖరమును పాము వలె చుట్టుకొని ప్రవహిస్తూ ఉంటుంది.
శివుడిని విడిచిపెట్టలేక భక్తుల పాపములను తొలగించడానికి ఉత్తరమున ఉన్న గంగ దక్షిణమునకు వచ్చి కృష్ణ పేరుతో అక్కడ ప్రవహించింది కాబట్టి దానిని పాతాళగంగ అని పిలుస్తారు. ఆలయ ప్రాంగణంలో పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు శ్రీశైలంలో ప్రతిష్ఠ చేసిన లింగములు ఐదు ఉంటాయి. దేవాలయంలో తూర్పున కృష్ణదేవరాయలు నిర్మించిన గోపురం, దక్షిణమున హరహర రాయల వారు నిర్మించిన గోపురములు కనపడతాయి. ఆ ఆలయ ప్రాంగణంలోనే త్రిఫల వృక్షమని ఒక పెద్ద వృక్షం ఒకటి ఉంటుంది. అది మేడి, జవ్వి, రావి ఈ మూడు కలిసి పెరిగిన చెట్టు. ఆ చెట్టు నాలుగు వేల సంవత్సరములు బతికింది. అక్కడికి సమీపంలోనే వృద్ధ మల్లికార్జునుడు ఉంటాడు. ఆ వెనుక రాజరాజేశ్వరి దేవాలయం, సమీపంలో భ్రమరాంబ అమ్మవారి త్రిఫల వృక్షం ఉంటాయి. ఉత్తరమున శివాజీ గోపురం, కళ్యాణ మండపం, నందనవనం అని పుష్పవాటిక ఉంటాయి. ఆ వనంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలతో ఉంటారు. శివాజీ మహారాజు అక్కడికి వెళ్ళి అమ్మవారి ప్రార్థన చేశాడు. ఆ దృశ్యం శివాజీ గోపురం మీద ఇప్పటికీ చెక్కబడి ఉంటుంది. భవానీమాత ప్రత్యక్షమై ఈ చంద్రహాసమును చేత పట్టుకో, నీకు ఎదురు లేదు అని అనుగ్రహించి శివాజీకి చంద్రహాసమును బహుకరించింది. ఆ కత్తి పట్టుకొని మహానుభావుడు హిందూ ధర్మ సామ్రాజ్యంను స్థాపించాడు. అంత గొప్ప క్షేత్రం శ్రీశైల క్షేత్రం. ఈ పోస్ట్ నచ్చితే లైక్ చేసి ఓం నమ శివాయ లేదా ఓం శ్రీ మాత్రయే నమః అని కామెంట్ చేయండి.